ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబర్ శుక్రవారం, సెన్సెక్స్ వీక్లీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూస్తే హెచ్డిఎఫ్సి బ్యాంకు నెగిటివ్లో ఉంది, ఐసిఐసిఐ బ్యాంకు, ఇన్ఫోసిస్ కూడా, అఫ్కోర్స్ డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ కూడా నెగిటివ్లో క్లోజ్ అయినాయి. విప్రో ఒకటే స్లైట్ గ్రీన్లో కనిపిస్తుంది. సో ఏడిఆర్స్ నుంచి మనకైతే కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే నిఫ్టీ మీడియా టాప్ లూజర్గా ఉండగా IT అనేది మైనర్ గెయినర్స్తో క్లోజ్ అయింది. సో మొత్తం మీద ఎక్కువ ఇండిసెస్ అనేది నెగిటివ్గా అయితే క్లోజ్ అయినాయి. సో కొద్దిగా కాషియస్గా ఉన్నారు బ్రాడర్ పిక్చర్లో. ఇక గ్లోబల్గా ట్రెండ్ ఎలా ఉంది, గ్లోబల్ మార్కెట్స్ అనేది మనం తీసుకున్నట్టయితే చైనాకు సంబంధించిన ఏ ఫిఫ్టీ ఫ్యూచర్స్ అయితే నెగిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. రష్యా నెగిటివ్గా ఉంది, ఏషియా మార్కెట్ జపాను నెగిటివ్గా ఉంది, సౌత్ కొరియా నెగిటివ్గా ఉంది. ఇక యూఎస్ మార్కెట్లో వోలటాలిటీ తగ్గుతుందని చెప్పేసి ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ విక్స్ చెప్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ విక్స్ తగ్గిందనుకోండి మార్కెట్ స్టేబుల్గా ఉన్నట్టు, విక్స్ రైజ్ అవుతుందంటే బేరిష్ సెంటిమెంటు లేదా వోలటాలిటీ అనేది ఇంక్రీజ్ అవుతున్నట్టు. ఇక హాంకాంగ్ సంబంధించిన ఫీచర్స్ యుఎస్ థర్టీ అంటే Dow Jones industrial average, Germany, Europe, France, of course U S five hundred, London కొద్దిగా గ్రీన్లో అయితే ట్రేడ్ అవుతున్నాయి. సో గ్లోబల్గా మనం చూడగానే మనకి ఇక్కడ కొద్దిగా నెగిటివ్గా ఉన్నాయి కొన్ని కొన్ని కంట్రీస్, కొన్ని గ్రీన్లో ఉన్నాయి. బట్ ఇక్కడ అగ్రెసివ్ నెగిటివ్గా కానీ అగ్రెసివ్ బేరి బుల్లిష్గా కానీ మనకి ఇండిసెస్ అనేది కనిపించట్లేదంటే గ్లోబల్గా అంత వోలటాలిటీ కానీ అంత పెద్ద మూమెంట్స్ ఐదర్ అప్ సైడ్ కానీ డౌన్ సైడ్ కానీ లేవని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ ఏ విధంగా పర్ఫామ్ చేసింది ఆ యొక్క స్టాక్స్ అనేది మనం తీసుకున్నట్టయితే యునైటెడ్ హెల్త్ టాప్ లూజర్గా ఉంది, క్యాటర్పిల్లరు, హోమ్ డిపార్టు, నైకాన్ ఇవన్నీ కూడాను నెగిటివ్లో క్లోజ్ అవగా ఇంటెల్ సిగ్నిఫికెంట్ రైజ్ అనేది అయింది. దాని తర్వాత కోకోకోలా, మెర్కన్కో, బోయింగ్, ఐబిఎం అనేది కొద్దిగా గ్రీన్లో అయితే క్లోజ్ అయ్యాయి. సో మొత్తం మీద యుఎస్ మార్కెట్స్ ఒక బ్యాలెన్స్డ్గా వెళుతూ ఉన్నాయి ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున యుఎస్కి సంబంధించిన ఇంపార్టెంట్ డేటా అనేది రిలీజ్ అయింది. అంటే నిరుద్యోగ భృతికి అప్లై చేసుకునే వాళ్ళ సంఖ్య అయితే పెరిగింది. ప్రీవియస్గా టూ ట్వంటీ ఫైవ్ కే ఉండేది, దానికంటే తక్కువగా ఉంటుందని చెప్పేసి ఫోర్కాస్ట్ అనేది చేశారు. బట్ ఊహించిన దానికంటే కూడా అంటే ప్రీవియస్ దానికంటే కూడా ఎక్కువ నంబర్ అనేది రావడం జరిగింది. ఇది నెగిటివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్, మనకి పీపీఐ డేటా అనేది రావడం జరిగింది. ఇదైతే పాజిటివ్గా వచ్చింది. థర్టీ ఇయర్ బాండ్ ఆప్షన్ అనేది మనం తీసుకున్నట్టయితే సో కూపన్ రేట్ అయితే ప్రీవియస్గా ఉన్న దానికంటే కూడా తగ్గింది. ఇక ఈరోజు జీడిపి అనేది లండన్కి సంబంధించింది రావడం జరుగుతుంది. మంత్ ఆన్ మంత్ డేటా మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి. సో ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే ఇండియాకి సంబంధించిన inflation rate month on month బేసిస్లో రావడం అనేది జరిగింది. ప్రీవియస్గా one point three four percent అనేది రైజ్ అయింది, బట్ ఈసారి నెగిటివ్ రైజ్ అనేది కనిపిస్తూ ఉంది. సో ఇన్ఫ్లేషన్ అనేది తగ్గిందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ ఏ విధంగా ఉంది అనేది మనం తీసుకున్నట్టయితే ప్రీవియస్ డేటాతో పోలిస్తే ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. సో ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ అనేది ఇంప్రూవ్ అయిందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొడక్షన్ కూడా ప్రీవియస్ దాంతో పోలిస్తే ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. Inflation rate year on year బేసిస్లో ప్రీవియస్ దాంతో పోలిస్తే కొద్దిగా తగ్గిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఈరోజు మనకి ఇంపార్టెంట్ డేటా అనేది ఉంది ఫ్రెండ్స్. సాయంత్రం ఐదు గంటలకి ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ఎంత ఉన్నాయి మన దగ్గర, ఓకే, ఆ డేటా రిలీజ్ చేస్తారు. And deposit growth year on year బేసిస్లో ఎలా ఉందనేది రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. బ్యాంక్ లోన్ గ్రోత్ ఏ విధంగా ఉంది అనేది కూడా ఆ డేటా కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక రిజల్ట్స్ విషయానికి వచ్చేసరికి ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న స్టాక్స్ ఏ ఒక్క కంపెనీ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. కొన్ని స్టాక్స్ అయితే బ్యాన్ లిస్ట్లో ఉన్నాయి, వాటిలో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. National Aluminium, Granules, Hindustan Copper, R B L Bank, Metropolis, P V R INOX అనేది ప్రాబ్లీ సెయిలు, బంధన్ బ్యాంక్ కూడా బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఇక నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం తీసుకున్నట్టయితే Adani Enterprises, J S W Steel, Bharti Airtel, T C S minus గెయిన్స్తో close అవ్వగా N T P C, Coal India, Hindustan Unilever అనేది టాప్ లూజర్ లిస్ట్లో ఉన్నాయి. ఇక ఫ్యూచర్స్ డేటా ఆధారంగా మనం చూసుకున్నట్టయితే కొన్ని స్టాక్స్లో లాంగ్ బిల్డప్ అనేది సిగ్నిఫికెంట్గా జరుగుతుంది. అదానీ గ్రీన్ కానీ, Adani Energy Solutions, Max Health, Coforge, SAIL. అదేవిధంగా కొన్నిట్లో షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. అంటే ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళు కవర్ చేస్తున్నారు అనమాట. Muthoot Finance, Bharti Airtel, L T T S, Polycab. కొన్నిట్లోనేమో short buildup అనేది జరుగుతూ ఉంది. National Aluminium, Jubilant Food, Indus Tower, Sun T V, B H E L. కొన్నిట్లో ఏంటంటే లాంగ్ ఎగ్జిట్ అయిపోతూ ఉన్నారు. దాంట్లో రామ్కో సిమెంటు, ఎన్హెచ్పిసి, ఐఓసి అనేది కనిపిస్తూ ఉంది. ఇక బ్రాడర్ పిక్చర్లో ఫ్యూచర్స్ యొక్క ప్రైస్ అండ్ ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రకారం మనం ఇంటర్ప్రిటేషన్ అనేది తీసుకున్నట్టయితే long side twenty five percent, short side fifty seven percent, significant shorts twelve percent, significant long అనేది four point four six percent అనేది కనిపిస్తుంది. మొత్తం మీద మనకి కొద్దిగా బేరిష్ వ్యూలో పొజిషన్స్ అనేది క్రియేట్ చేసినట్టు తెలుస్తుంది. ఇక ఈ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తున్నా ఇక్కడ కంటిన్యూస్గా డోజీల్ ఫార్మేషన్ జరుగుతున్నాయి, వాల్యూమ్స్ పెద్దగా పార్టిసిపేట్ చేయట్లేదు. ఎనీహౌ ఇంటర్ప్రిటేషన్ అనేది మనం తీసుకున్నట్లయితే షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది అన్ని, అంటే మార్కెట్ అక్కడ నుంచి కిందకు వెళుతుంది అనే ఎక్స్పెక్టేషన్స్తో షార్ట్ చేస్తున్నారు అని చెప్పేసి డేటా మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంది. ఇక ఎఫ్ఐఎస్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే ఇండెక్స్ ఫ్యూచర్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, స్టాక్స్ ద్వారా కూడా బేరిష్గా ఉన్నారు. ప్రొప్రైటరీ స్టాక్ ఫ్యూచర్స్లో మైల్డ్ బుల్లిష్గా అయితే ఉన్నారు. ఇక client index futures, stock futures, index options ద్వారా బుల్లిష్ పొజిషన్ అనేది క్రియేట్ చేసి పెట్టారు. ఇక డిఐఎస్ విషయానికి వచ్చేసరికి ఇండెక్స్ ఫ్యూచర్స్ ద్వారా, స్టాక్ ఫ్యూచర్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు. స్టాక్స్లో మాత్రం కొద్దిగా బులిష్గా ఉన్నారు. ఎఫ్ఐఎస్ మొత్తం మీద మూడు వేల ఐదు వందల అరవై కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేయగా డిఐఎస్ రెండు వేల ఆరు వందల నలభై ఏడు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్లు తెలుస్తూ ఉంది. సో ఎఫ్ఐఎస్ అయితే సెల్లింగ్ కంటిన్యూ చేస్తూ వస్తున్నారు స్టాక్స్లో, డిఐఎస్ మాత్రం కొద్దిగా బై చేస్తూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇక ఇంపార్టెంట్ లెవెల్స్ విషయానికి వచ్చేసరికి ఇరవై నాలుగు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది, ఇరవై నాలుగు వేల ఐదు వందల ఎనభై ఆరు ఈ రెండు కూడా ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది, ఇరవై నాలుగు వేల ఐదు వందల ముప్పై ఒకటి ఇంపార్టెంట్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు నిఫ్టీలో. సో సెన్సెక్స్ ఎక్స్పైరీ ఉంది కాబట్టి సో ఇక్కడ ఎనభై ఒక్క వేల ఐదు వందల యాభై అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లాగా ఉండే అవకాశం ఉంది. ఎనభై వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అంటే ఎనభై ఒక్క వేలు అనేది మనకి ఇంపార్టెంట్ సపోర్ట్ లాగా ఉండే అవకాశం ఉంది. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి మనకి ప్రస్తుతానికి ఇక్కడైతే సిగ్నిఫికెంట్గా సపోర్ట్ తీసుకుంటుంది. ఎనీహౌ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ మనం వాచ్ చేయాల్సింది యాభై మూడు వేల నాలుగు వందల నలభై ఏడు, దాని తర్వాత యాభై మూడు వేల ఒక్క వంద అనేది ఇంపార్టెంట్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్ మనకి ఇండియా విక్స్ అయితే కూల్ ఆఫ్ అయింది ప్రస్తుతానికి డైలీ టైం ఫ్రేమ్లో. సో ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. Dow Jones industrial average futures అయితే కంటిన్యూస్గా డ్రాప్ అవుతూ వస్తూ ఉన్నాయి. అండ్ డాలర్ ఇండెక్స్ అయితే కొద్దిగా స్ట్రెంత్ అనేది తీసుకొని పైకి వెళ్తుంది. ప్రస్తుతానికి నిఫ్టీ ఫిఫ్టీలో ఇరవై నాలుగు వేల ఐదు వందల రౌండ్ నెంబర్ దగ్గర ట్రేడ్ అవుతుంది కాబట్టి రౌండ్ నెంబర్ ప్లే అనేది జరిగే అవకాశం ఉంది. అండ్ యాభై మూడు వేల రెండు వందలు నిన్నటి రోజున స్ట్రాంగ్ సపోర్ట్ లాగా అయితే తీసుకుంది. ఒకవేళ ఆ లెవెల్ బ్రేక్ డౌన్ జరిగితే కూడా యాభై మూడు వేలు అనేది మనకున్న ఇంపార్టెంట్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్ స్ట్రాంగ్ గ్యాప్ డౌన్ అనేది మార్కెట్లోకి రావడం అనేది జరిగింది. సో హ్యూజ్ గ్యాప్ డౌన్ ఇది ఇక్కడ క్లోజ్ అయింది ఫ్రెండ్స్. ఓకే, మనకి గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది తీసుకున్నట్టయితే చూడండి స్ట్రాంగ్ గ్యాప్ డౌన్ జరిగి కొద్దిగా బౌన్స్ అనేది జరిగింది. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో తొంభై నాలుగు పాయింట్లు అయితే గిఫ్ట్ నిఫ్టీ నెగిటివ్గా చూపిస్తూ ఉంది. ఇరవై నాలుగు వేల ఐదు వందల యాభై ఒకటి దగ్గర గిఫ్ట్ నిఫ్టీ అనేది ట్రేడ్ అవుతూ ఉండగా మన నిఫ్టీ ఫ్యూచరు ఇరవై నాలుగు వేల ఆరు వందల నలభై ఎనిమిది దగ్గర అయితే క్లోజ్ అయింది. సో దగ్గర దగ్గర మనకి తొంభై టు హండ్రెడ్ పాయింట్స్ అనేది కనిపిస్తుంది. Based on the GIFT Nifty మనం ఒక స్ట్రాంగ్ గ్యాప్ డౌన్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. మరి టూ మచ్ గ్యాప్ డౌన్ అది. కొన్ని స్టాక్స్ అయితే ఈరోజు న్యూస్లో ఉన్నాయి. సో వాటి వల్ల వాలటాలిటీ లేదా మొమెంటం అనేది ఉండొచ్చు. Hindustan Aeronautics I think government orders ఇచ్చినట్టుంది వీళ్ళకి, కొన్ని ప్రాజెక్ట్స్ రావడం జరిగింది. Ashok Leyland, G R Infra, Zomato, Bajaj Products, Yes Bank, Black Buck అనేది మనం ఫోకస్ చేయాల్సి ఉంటుంది. ఎస్పెషల్లీ ఇంట్రాడే కోసం ఏదైనా స్టాక్స్ మనం వాచ్ చేయాలంటే ఫ్రెండ్స్ ఈ యొక్క స్టాక్స్ అనేది వాచ్ లిస్ట్లో పెట్టుకొని వాటిల్లో మంచి సపోర్టు రెసిస్టెన్స్ దగ్గర ఎట్లా ఉంది అని చెప్పేసి మనం ట్రేడ్ ప్లాన్ అనేది తీసుకోవచ్చు. ఇక Based on the oscillators and indicators outcome అనేది తీసుకున్నట్టయితే నిఫ్టీ బ్యాంక్ అనేది మనకి స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది డైలీ టైం ఫ్రేమ్లో. బట్ లోవర్ టైం ఫ్రేమ్లో అయితే మనకు అంత కంఫర్టబుల్గా అనిపించలేదు. ఇక నిఫ్టీ ఫిఫ్టీ విషయానికి వస్తే సేమ్ అనమాట, డైలీ టైం ఫ్రేమ్లో బై సజెస్ట్ చేస్తుంది, బట్ లోవర్ టైం ఫ్రేమ్స్లో మనకైతే సెల్ అనేది ఇండికేట్ చేస్తుంది. సో ఫ్రెండ్స్, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనకైతే ఒక వంద పాయింట్ల దాకా గ్యాప్ డౌన్ అయితే జరిగే అవకాశం ఉంది. సో ఎప్పుడైతే మార్కెట్ కొద్దిగా రైజ్ అవుతుందో సెల్లర్స్ అనేవాళ్ళు యాక్టివేట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆ యొక్క దిశగా మనం ప్లాన్ చేసుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయనేది నా అభిప్రాయం. So that is all about pre మార్కెట్కి సంబంధించిన అప్డేట్ ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.